హలో అండి, welcome back to my channel. ఈ రోజు అయితే నేను ninety two point five silver అయితే ఎక్స్ప్లోర్ చేయాలని అనుకుంటున్నానండి. ఇదైతే సాయి శ్రీనివాస పెరల్స్లోనే ఉంది. ఎగ్జాక్ట్గా నేను నేను ఆల్రెడీ లాస్ట్ వీడియో అయితే చేశానండి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో. అప్పుడు చెప్పాను కదా నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తానని. సో అదేనండి ఇది. సో చూసారా ఎంత బాగున్నాయో కలెక్షన్, చూస్తుంటేనే ఎన్ ninety two point five silver ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉంది కదా. ఇక్కడ లాకెట్స్ అవి ఒక్కొక్కటి నైన్ థౌజండ్ అట్లా అయితే ఉన్నాయండి. ఓకేనండి, నా ఛానల్కి అయితే ఫస్ట్ టైం అయితే ఎవరు విజిట్ చేస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. నేను మరిన్ని వీడియోస్ అయితే నేను మీ ముందుకు వచ్చేస్తాను అనమాట. సో చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. అసలు ఇప్పుడు ninety two point five silver బాగా ట్రెండింగ్గా ఉంది కదా. ఇప్పుడు పెరిగే గోల్డ్ రేట్కి మనం నైంటీ టూ పాయింట్ సిల్వర్ మీద ఇంట్రెస్ట్ చూపించడం బెటర్ అండి. One gram ninety two point five silver. So ఒక్కొక్కటి మనం ఇదే ఎంత ఏ పెండెంట్స్ చేయించుకోవాలంటే టూ త్రీ ల్యాక్స్ అయితే మనం వేస్ట్ చేయాల్సి వస్తుంది. సో ఇది చూసారా ఎంత బాగుందో, ఎంత క్లాసీగా ఉందో, సేమ్ లుక్ అనమాట, గోల్డ్ లుక్ అనమాట కనిపిస్తుంది. సో ఇక్కడ ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, thirteen thousand five hundred rupees అనమాట అది. సో ఇక్కడ కుంకుమ భరణలు ఉన్నాయి, ఇవి ఇవి కూడా డిఫరెంట్ కలెక్షన్ అనమాట, చాలా బాగున్నాయండి ఇవి. నెక్స్ట్ వచ్చి వడ్డాణాలు. వడ్డాణాలు అయితే యాజ్ is gold అండి, గోల్డ్ కంటే ఇంకా బాగున్నాయి. ఈ మోడల్స్ మనం తీసుకొని మనం గోల్డ్లో కూడా చేయించుకోవచ్చు అనమాట. అసలు ఇది చూడండి ఎంత ఫినిషింగ్ అయితే సూపర్ ఉందండి, అసలు చాలా బాగుంది. ఇదైతే చూడండి జడ కుందన్తో అయితే చేశారు. ఇవి around sixty thousand to seventy thousand రేంజ్లో అయితే పడతాయంట. సో నెక్స్ట్ వచ్చి రియల్ బీడ్స్ అండి. ఈ రియల్ బీడ్స్ అయితే మనం గోల్డ్లో యూస్ చేసుకుంటాం కదండి, అవేనండి పంకిన్ బీడ్స్, రూబీస్, పెరల్స్ అవన్నీ అనమాట. ఇవి కాస్ట్ కూడా కొంచెం కాస్ట్లీగానే ఉంటుందండి. నార్మల్ బీడ్స్ కంటే ఇవి ప్రీషియస్ అనమాట. ప్రీషియస్, సెమీ ప్రీషియస్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఇవి మ్యాక్సిమం చూస్తున్నారా మీరు, షైనింగే తెలిసిపోతుంది కదా మీకు చూస్తుంటేనే వీటి షైనింగ్. సో మనం స్టోర్కి వచ్చి విజిట్ చేశారంటే మనకు వాళ్ళు ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే చూపిస్తారండి. నేను ఇప్పుడు చూపిస్తున్న పచ్చళ్ళు అయితే ఎమరాల్డ్స్ అయితే వచ్చేసి లైన్ వచ్చి సిక్స్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ చెప్పారు. ఇవైతే మనులు అంటండి ఈ కలరు. నెక్స్ట్ ఒక్కొక్కటి క్యారెట్స్ వైజ్ ఇస్తారు మనకి. ఇవి క్యారెట్స్, క్యారెట్ వచ్చి థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ వస్తుంది. సో మనం నేను సింపుల్గా క్యాల్కులేట్ చెప్తే ఇది గ్రీన్ ఉంది కదా, ఈ గ్రీన్ నేను అడిగితే ఒక్క లైన్ వచ్చేసి టూ లైన్స్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో పడుతుందని చెప్పారండి. సో మనం సేమ్ గోల్డ్లో యూస్ చేసుకునేవి ఇవే అనమాట. మనం గోల్డ్లో మనం వీళ్ళు మేక్ చేయమన్నా చేస్తారు, మనం చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు, బయట చేయించుకోవాలన్నా. సో ఇవి చూసారా కెంపులు అనమాట. కెంపులోనే ఎన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. రూబీస్ అంటాం కదా, సో రూబీస్లో ఎన్ని డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి, షేడ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయండి. నా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. Thank you అండి.